Janasena అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆరోగ్య పరిస్థితి, భయాలు, భౌతిక సామర్థ్యంపై సోషల్ మీడియాలో ట్రోల్స్ నడుస్తున్నాయి. ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. ఇందుకు కారణం ఆయన తిరుమల కొండపైకి వెళ్లినప్పుడు అనుభవించిన కష్టాలు, అలాగే కుంభమేళాలో నదిలోకి దిగే సమయంలో ప్రదర్శించిన భయం కారణంగా తెలుస్తోంది. అప్పట్లో పవన్ కళ్యాణ్ తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లిన సందర్భంలో కొండపైకి నడిచి చేరేందుకు ఆయన కొంత ఆయాసం పడ్డ వీడియోలో చూశాం. సాధారణంగా పవన్ కళ్యాణ్ ఫిట్గా ఉంటారని భావించే అభిమానులు ఈ విషయంపై ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఇటీవల ప్రయాగ్రాజ్లో జరిగిన కుంభమేళాలో పవన్ కళ్యాణ్ నదిలోకి దిగడానికి కొంత తడబడినట్టు సమాచారం. అక్కడున్న మెట్ల ద్వారా దిగడానికి ఆయన కొంత ఇబ్బంది పడినట్లు వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో అభిమానులు, రాజకీయ విశ్లేషకులు పవన్ కళ్యాణ్ కు మెట్లను దిగేందుకు భయం లేదా, మెట్ల ఫోబియా ఉందా అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మెట్లను దిగడానికి భయపడడానికి అనేక కారణాలుండొచ్చు. ఇవి వ్యక్తిగత ఆరోగ్య సమస్యల వల్ల కావచ్చు, లేదా మెట్ల ఎత్తు, ఆకృతి, భద్రత లాంటి అంశాలు కూడా ప్రభావితం చేయొచ్చు. అయితే పవన్ కళ్యాణ్ ఇటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది పడడం నిజమైనదేనా, లేక అదే విధంగా ప్రచారం చేయబడుతుందా అనేది ఇంకా స్పష్టత అవసరం. ఈ పరిణామాలపై సోషల్ మీడియాలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొంతమంది ఇది ప్రాక్టికల్ సమస్య అని చెబుతుంటే, మరికొందరు పవన్ కళ్యాణ్ ఆరోగ్య పరిస్థితి గురించి సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా పవన్ కళ్యాణ్ అభిమానులు మాత్రం ఇది అర్ధరహిత ప్రచారం అంటూ కొట్టిపారేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కు నిజంగానే మెట్లపై భయం ఉందా లేదా అనేది ఆయన స్వయంగా వెల్లడించాల్సిన విషయం. అయితే ఈ అంశం ప్రస్తుతం రాజకీయంగా సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. నిజమైన కారణం ఏదైనా ప్రజలు మాత్రం పవన్ కళ్యాణ్ పై మరింత ఆసక్తి కనబరుస్తున్నారు.